హాయ్ గైస్, దసరా హాలిడేస్ ట్రిప్లో మేము బాపినమ్మ టెంపుల్కి వెళ్ళామన్నాను కదా గైస్. ఇది పార్ట్ 2. పార్ట్ 1 చూసి నెక్స్ట్ పార్ట్ 2 చూడండి. ఇదైతే శ్రీ గడి బాపినమ్మ అమ్మవారి టెంపుల్ గైస్. ఇదైతే మనకు రంపచోడవరం మండలం సీతపల్లి గ్రామంలో ఉంటుంది. ఈ టెంపుల్ లోపల ఎంట్రీ అయితే మనకి 10 రూపీస్ టికెట్ ఉంటుందండి. ఈ అమ్మవారు అయితే మనకి గట్టి వెదురులో అయితే వెలిసారు గైస్. చాలా స్వచ్ఛమైన అమ్మవారు. ఈ అమ్మవారికి ప్రత్యేక పూజలు ఉంటాయి గైస్. మనకి పూజకు కావాల్సిన సామాగ్రి అంతా ఈ గుడి దగ్గరే దొరుకుతుంది. ఈ అమ్మవారికి ఉగాది 5 డేస్ కూడా కుంకుమ పూజలు అవి ప్రత్యేకంగా నిర్వహిస్తారంట. నెక్స్ట్ నవరాత్రుల్లో కూడా చండీ హోమాలు, సరస్వతి పూజలు అవి చేస్తారు. అలాగే శ్రావణ మాసం వినాయక చవితికి కూడా ఇక్కడ మనకి చాలా పూజలు చేస్తూ ఉంటారండి. ఈ టెంపుల్లో మేము కుంకుమ పూజ అయితే చేయించుకున్నాం గైస్. ఆ వీడియో మీకు పార్ట్ 3లో వస్తుంది. దానికోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.